వెలుగొండ ప్రాజెక్టు కోసం భూములు, నివాసాలు కోల్పోయిన నిర్వాసితులకు తక్షణమే R&R పునరావాసం అండ్ పునర్నిర్మాణం ప్యాకేజీ నిధులు విడుదల చేయాలని రైతు సంఘం నాయకులు గాలి వెంకట్రామరెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు R&R package నిధులు వెంటనే మంజూరు చేయాలని, గొట్టిపాడియా, సుంకేసుల సహా ఇతర నిర్వాసితులకు తక్షణమే ఇంటి పట్టాలు ఇవ్వాలని, అలాగే మరణించిన నిర్వాసితులకు కూడా R&R package నిధులు అమలు చేయాలని కోరుతూ రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. నిరసన అనంతరం ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు గాలి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ, వెలుగొండ ప్రాజెక్టు కోసం త్యాగాలు చేసిన నిర్వాసితులకు ప్రభుత్వాలు మారుతున్నా ఇప్పటికీ R&R package నిధులు అందకపోవటం తీవ్ర అన్యాయమని అన్నారు. నిర్వాసితులను తక్షణమే ఆదుకుని వారికి రావాల్సిన నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రాజెక్టు కారణంగా ప్రభావితమై మరణించిన నిర్వాసితుల కుటుంబాలకు కూడా R&R package నిధులు అందించాలని, నిర్వాసితులందరికీ ఇంటి పట్టాలు జారీ చేసి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. నిర్వాసితుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో వెలుగొండ నిర్వాసితులు, రైతులు, రైతు సంఘం నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవ్వలేదు. 30 సంవత్సరాలు అవుతుంది. దాదాపు 400 మంది పైన చనిపోయారు. వారి త్యాగానికి విలువ లేకుండా పోయింది. 6,000 ఎకరాల భూమి నష్టపోయారు. మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎన్నికల ముందర మార్కాపురంలో ఆయన 18 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి ప్యాకేజీకి ఆయన అంగీకరించాడు, ప్రకటించాడు కూడా. దాన్ని అమలు జరపని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దాని మీద ఇప్పుడే ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చున్నాము. కాబట్టి దయచేసి వారి యొక్క త్యాగానికి విలువ కట్టకుండా వెంటనే ప్యాకేజ్ ఇస్తానని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేని యెడల ముఖ్యమంత్రి గారి ఆ చలో హాస్పిటల్ కార్యక్రమం పెట్టాల్సిందని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.